సిద్దిపేట జిల్లా గజ్వేల్లో మున్సిపల్ ఎన్నికల విజయ సంకల్ప సమావేశం ఘనంగా జరిగింది. మెదక్ ఎంపీ మాధవనేని రఘునందన్ రావు పాల్గొని ఎన్నికల శంఖారావం పూరించారు. బైక్ ర్యాలీ అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడుతూ గజ్వేల్ మున్సిపాలిటీని 100కి 100% బీజేపీ కైవసం చేసుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు. గజ్వేల్ అభివృద్ధిలో బీఆర్ఎస్, కాంగ్రెస్ విఫలమయ్యాయని విమర్శించారు. దేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దే లక్ష్యంతో ప్రధాని మోదీ పనిచేస్తున్నారని తెలిపారు.
మాతాకి. మా మీడియా మిత్రులు కూడా అవుతలేదా? ఏం అశోక్ అన్న, అవుతుందా? చాలా 5 నిమిషాలు ముగించుకుందాం. సభాధ్యక్షుడు, గజ్వేల్ పట్టణ భాజపా అధ్యక్షుడు సోదరుడు మనోహర్ యాదవ్, శ్రీమతి ఆకుల విజయ్ గారు, గౌరవనీయులు మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ గారు, నలగామ శ్రీనివాస్ గారు, నందన్ గౌడ్ గారు, మాజీ కౌన్సిలర్ సుభాష్ చంద్రబోస్ గారు, కమ్మర్ శ్రీనివాస్ గారు, పేర్ల శ్రీ నితిన్ నవీన్ గారి నాయకత్వం, నితిన్ నవీన్ గారి నాయకత్వం. జై హింద్, జై భారత్.
ధన్యవాదాలు అన్న.
6 నెలలకు ఎంపీ ఎలక్షన్లు అయితే కాంగ్రెస్ వచ్చిన ఓట్లు ఎన్ని గజ్వేల్ మున్సిపాలిటీలో? 9184. యాదికుంచుకోవాలి మీరు, ఇంటింటి కాడ చెప్పాలి, అరే కాంగ్రెస్ ఖతం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉంటేనే మున్సిపాలిటీలో రాలే, ఇప్పుడు ఏడొస్తాయి అని చెప్పాలి. రఘునందన్ రావు ఎంపీగా పోటీ చేసినప్పుడు రఘునందన్ రావు గజ్వేల్లో చాలా మందికి తెలియదు తెలుసా? మీరందరూ లోకల్ వాళ్ళు కాబట్టి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరికీ తెలుసు. నేనంటే అప్పుడప్పుడు చుట్టం చూపు చచ్చిపోయాను. ఎలక్షన్ల కంటే ముందు ఎక్కువ మందికి తెలియకపోవచ్చు. అయినా గజ్వేల్ పట్టణ ప్రజలు నరేంద్ర మోడీ గారి మీద విశ్వాసంతో, కాషాయం జెండా మీద విశ్వాసంతో 10,404 ఓట్లు వేసి, పక్కన ఫామ్ హౌస్ ఉన్న సార్కు 10,820 ఓట్లు వచ్చినాయి. రఘునందన్ గెలిచినాక దాదాపు రంగారెడ్డి గారు గెలిచింది. అంటే బీజేపీకి ఓటేయాలనే తపన తెలంగాణ ప్రజలలో 1984 నుంచి కనబడుతుంది. దగ్గరుండి ఓటు వేయించుకోకపోతే మనం దురదృష్టవంతులు. ఈ కౌన్సిలర్ నేను ఎవరెక్కడ అని చెప్పాలి, బరి గీసి కొట్టాడాలి, గీత గీసి కొట్టాడాలి. ఈడున్న మీ కాంగ్రెస్ నాయకులకు ఒక ఆయన కళ్ళు కనబడాయి, ఒక ఆయన చెవులు వినబడాయి, ఒక ఆయన ఏం చేస్తుండో తెలియదు, ఎటు పోతుండో తెలియదు. నేను పేర్లు పెట్టి ఎవరి గురించి మాట్లాడదలుచుకోలేదు. మీ ఎమ్మెల్యేనైతే నడితే కనబడాడు, కనబడతాడా? కనబడతాడా? ఒక చిన్న కథ యాదికి వస్తుంది నాకు. వెనకటికి ఒక ఫారెస్ట్ పోవాలి, ప్రజ్ఞాపూర్ నుంచి ఇటు రావాలంటే వెనకటికి ఏముంటుండే? ఇన్ని ఇల్లు ఉంటుండే. మంది ఇంతకు ముందు ఎట్లుండే గజ్వేల్, ఇప్పుడు ఎట్లుండే, వాళ్ళ బతుకులలో ఏమైనా మార్పు వచ్చిందా అని అడిగితే అక్క చెల్లెళ్ళు చెప్తారు, నేను చెప్తే వేరే పార్టీ కాబట్టి అబద్ధం చెప్పినాము అని చెప్తారు. 8 మంది ఎమ్మెల్యేలున్నా, ఏడుగురు ఎమ్మెల్యేలున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అసెంబ్లీలో నిలబెట్టి ప్రజా సమస్యల కొట్లాడింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం అంటే కేవలం భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ గుర్తు మీద గెలిచినటువంటి కార్పొరేటర్ దగ్గర నుంచి మొదలుకుంటే ఎమ్మెల్యేలు, ఎంపీల వరకు అంతే గట్టిగా నిలబడతారు. మిగతా వాళ్ళు ఇటుకెళ్ళి అటు అటుకెళ్ళి ఇటు దుంకుతా ఉంటారు. కానీ మొక్కవోని ధైర్యంతో ఒక్కడు గెలిచినా చివరి దాకా నిలబడి కలబడి కొట్లాడేది భారతీయ జనతా పార్టీ కాషాయ జెండా తప్ప ఇంకొకటి కాదు. నేను నా పార్లమెంట్లో మొట్టమొదటి ఎన్నికల ప్రచారం ఒక మున్సిపాలిటీలో మొదలుపెట్టినంటే అది మీ అందరి నాయకత్వం మీద విశ్వాసంతో గజ్వేల్ గెలుస్తానని నేను మొట్టమొదటి మీటింగ్ గజ్వేల్ తోటి ప్రారంభించడం జరిగింది. అంటే కాంగ్రెస్ వాళ్ళ గురించి మనం ఎంత తక్కువ గారు 2 ఏళ్ళు అయింది గెలిచి, మన డిసెంబర్ 9వ తారీఖు దుబ్బాక ఎమ్మెల్యే గెలిచినాక ఆయన పట్టుమని 10 ఎవరినైనా జైల్లో పెడతాం అనుకున్న రోజు అది చెల్లెనా, అది బావనా, అది అన్ననా, ఎవరెవరు టైం ఎప్పుడు వస్తుందో అప్పుడు.
అందరికి తెలుసు, ప్రతి సమస్య మీద మేము కొట్లాడినాం. మళ్ళొకసారి మీరు అవకాశం ఇస్తే కంపల్సరీగా రగన్న ఆధ్వర్యాన మన, ఎందుకంటే ఇప్పుడు సెంట్రల్లో మన మున్సిపల్లో ఒకటి మీ అందరికి తెలియంది నేను చెప్తున్నా, ప్రతి అసలు బస్ స్టాండ్ నేనైతే ముఖ్యమంత్రి గారి దగ్గర పోయి నేను బతిలాడి కాల్మొక్కినా కూడా, అన్న గజ్వేల్లో గీతారెడ్డి ప్రజ్ఞాపూర్ కాడ గజ్వేల్ అంతా కూడా ప్రజలంతా మార్పు కోరుతున్నారు. తప్పకుండా లోనే 2500లకు అక్కడ శంకుస్థాపన జరిగింది. అవన్నీ అవుతున్నా సీఎం గారు చెప్పినప్పుడు గజ్వేల్లో 10,000 గజ్వేల్ డెవలప్మెంట్ లో ఒక్క పని కూడా చేసింది లేదు ఆయన. అన్ని కబ్జాలు కొడితే ఒక 20 సంవత్సరాలుగా ఇలా ప్రజలు అక్కడ వాటర్ అంతా ఆయన వెంచర్లో కొన్న ఆ ఫండ్ అంతా కూడా దారి మళ్లించారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒకసారి గమనించాలి. సమస్య కూడా మన రింగ్ రోడ్ అన్న, ప్రజ్ఞాపూర్ హెవీ వెహికల్స్ అన్ని గజ్వేల్లో వస్తున్నాయన్న. నేను కనీసం అప్పుడు 15, ఇప్పుడు మూడోసారి ప్రతిపక్ష హోదాలో ఎమ్మెల్యేగా మన గజ్వేలుగా ఇన్కంప్లీట్ పెట్టి ఇలా ప్రజలను ఎంతో మందిని ఈ ఘోర ప్రమాద.